మంగళాద్రి దివ్యక్షేత్రంలో బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా ప్రతి ఏటా కార్తీక బహుళ ఏకాదశి పర్వదినాన శివనామ అర్ధ ఏకాహం భజనలు భక్తి శ్రద్ధలతో స్థానిక శివభక్త బృందం గత 28 సంవత్సరాలుగా నిర్వహిస్తోంది. మంగళగిరి మన్నెంవారి వీధికి చెందిన వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్ బాబు, అనితా దంపతులు ఈ భజన కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ ఏడాది కార్తీక బహుళ ఏకాదశి పర్వదినాన శివనామ అర్ధ ఏకాహం భజనలు నవంబర్ 15వ తేదీ సాయంత్రం 6 గంటలకు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో శివాలయం trust board chairman Bhogi Koteswararao, Mannem Ramesh Babu, Anitha దంపతులు, శివభక్త బృందం ప్రతినిధులు వంకం నాగమయ్య, తాడేపల్లి శివప్రసాద్, గోపాలకృష్ణ, కొల్లి గోవిందు, మాదాసు శివమ్మ, గోలి యుగంధర్, మారం శివమల్లేశ్వరరావు, మున్నంగి రామిరెడ్డి, గోవాడ రవి, గుండా రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ
ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
నమః నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. శివాయ నమో నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ.
శనివారం సాయంత్రం 6 గంటలకు ప్రారంభమైన శివనామం ఏకాహం భజనలు ఏకదాటిగా 12 గంటల పాటు కొనసాగాయి. ఆదివారం ఉదయం ముగింపు సందర్భంగా మన్నెం రమేష్ బాబు, అనితా దంపతులు పాల్గొని పూజాదికాలు నిర్వహించారు.
శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. నమ
ఒక్కొక్క నిమిషం ఆగండి.
భక్తుల బ్రోవగ వెలచనయ పరమేశ్వరుడా పురహరుడు భక్తుల హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ.
ఒక్క నిమిషం ఆగండి.
భక్తుల బ్రోవగ వెలచనయ పరమేశ్వరుడా పురహరుడు భక్తుల హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ.
ఒక్క
అదిగో అదిగో తెల్లవారులు.
శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర. పట్టుకో. నాలుగు రావచ్చుగా.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా నిన్న ఏకాదశి సందర్భంగా శివభక్త బృందం ఆధ్వర్యంలో 28 సంవత్సరాల నుండి అర్ధ ఏకాహం నిర్వహించుతున్నాము. అలాగే నిన్న సాయంత్రం 6 గంటలకి కార్యక్రమాన్ని ప్రారంభించి తెల్లవారు ఉదయం 6 గంటలకి పూర్తి చేసుకున్నాము. దీనికి మన గుడి ఈవో గారు, చైర్మన్ గారు, భక్తుల సహకారంతో కార్యక్రమం శివభక్త బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విశేషంగా జరుపుకోవడం జరిగింది. అలాగే మధ్యాహ్నం 12 గంటలకి బృందం వాళ్ళు అందరికీ సత్కారములు, అన్నదాన కార్యక్రమములు నిర్వహిస్తున్నాము. ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము.
ఓం నమ శివాయ. గత 28 సంవత్సరాల నుంచి మన మన్యం రమేష్ గారు, వారి సతీమణి గారు అనిత గారు వాళ్ళ ఆధ్వర్యాన, అలాగే మాకు ఈఓ గారు, చైర్మన్ గారు, మా భక్త బృందం, శివభక్త బృందం, మా సభ్యులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం నెరవేర్చడం జరిగింది. ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా అందరినీ సర్వదా కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
గంగాపురం మల్లేశ్వర స్వామి ఆలయంలో గత 28 సంవత్సరాలుగా అర్ధేకాకం చేస్తుంటాం. అర్ధేకాకం అంటే సాయంత్రం 6 గంటల నుంచి మళ్ళీ తెల్లవారుజామున 6 గంటల వరకు పూర్తి చేసుకుంటాం. ఇది శివభక్త బృందం చేత మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి నిర్వహించిన మాకు సహకరించిన యువ గారికి, చైర్మన్ కోటేశ్వరరావు గారికి, అలాగే మా భజన బృందం 360 రోజులు ఇక్కడ కార్యక్రమం నెరవేర్చుకుంటాం. 360 రోజుల్లో ఒక ఏకాకం అనేది ఇది ఒక ఉత్సవంలాగా చేసుకుంటాం. దీనికి కాను మళ్ళీ 11:30 గంటలకు అందరం ఇక్కడ గుళ్ళో కలిసి సన్మాన కార్యక్రమాలు, భక్త బృందం వాళ్ళకి సన్మాన కార్యక్రమాలు, అలాగే వన సమారాధనలాగా ఇక్కడ ఒక భోజన కార్యక్రమం కూడా చేసుకుంటాము. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని ఈ స్వామివారి ఆశీస్సులు భక్త బృందం అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.